సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
దీర్ఘమాయుః యో వైతాం బ్రహ్మవేదామృతేనామృతాంబురీ తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆదిత్యేకం ప్రజాదుః భాగదేవై నైవికం ప్రణయతి బ్రాహ్మణాచే ఉత్తరేదు.
సరే ఇది నేను వస్తాను, ఒక నిమిషం ఉండరా.
ఒక్క సెకండ్ సార్.
ఉండు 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 ఉండు. ఓకే, చూసుకో.
ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బాధ్యత తీసుకుంటున్నాను. ఇక్కడ గుంటూరులో చాలామంది కలిసి నేను గతంలో ఇక్కడ అడిషనల్ కమిషనర్ చేస్తూ కొంతకాలం ఇన్ఛార్జ్ కమిషనర్ చేయడం జరిగింది. అంటే నగరాన్ని గురించి మాకు కొంత అవగాహన ఉంది. ఇక్కడ పనిచేసే స్టాఫ్ కానీ వాళ్ళతో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. అలానే నగర ప్రజలతో కూడా ముఖ్యంగా నగరాభివృద్ధిని కాంక్షించేటటువంటి వాళ్ళందరితో కూడా నాకు అనుబంధం ఉంది. సో రాబోయే రోజుల్లో మరి గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల సహకారం, అలాగే ప్రజల సహకారం, అలాగే నగరపాలక సంస్థ ఉద్యోగుల సహకారం అన్నీ తీసుకొని ప్రజలకు కావాల్సినటువంటి సర్వీసెస్, ముఖ్యంగా సిటిజన్ చార్టర్ ద్వారా ఇస్తున్నటువంటి సర్వీసెస్ నాణ్యతగా డిస్పోజ్ చేయటం, అట్లనే క్విక్ డిస్పోజ్ ఉండటం, ఆ విషయంలో శ్రద్ధ చూపడం జరుగుతుంది. అదే మాదిరి మీ అందరికీ తెలుసు, నేను ఇక్కడ కమిషనర్ పనిచేసేటప్పుడు ప్రత్యేకంగా శానిటేషన్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేవాడిని. శానిటేషన్ మీద ఫస్ట్ ప్రయారిటీగా నగరపాలక సంస్థలో నా ఐటమ్ ఉంటుంది. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా క్వాలిటేటివ్ డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ కూడా ప్రయారిటీ చేసుకోవటం. అట్లనే రెవెన్యూ పరంగా, రెవెన్యూ ఆ రోజు హైయెస్ట్ ప్రైవేట్ చేసిన సందర్భం రెవెన్యూలో కూడా లాంగ్ పెండింగ్ బకాయిలు ఏమైనా ఉంటే వాటిపై దృష్టి సారించి వాటిని ఏ విధంగా రాబట్టాలని కూడా చేశారు. తద్వారా మరి జిఎంసీకి సంబంధించిన ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని పెంపొందించుకోవడం, వచ్చిన వనరుల్ని సద్వినియోగం చేసుకుని క్వాలిటేటివ్ సర్వీసెస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్ వాటి పట్ల క్వాలిటేటివ్ సర్వీస్ ప్రజలకు అందించడానికి గారు ఉంటారు, కౌన్సిల్ ఉంటుంది. వీరందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని తర్వాత ప్రజాప్రతినిధులు మరి ఇక్కడ మినిస్టర్ గారు ఉన్నారు, తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేస్ ఈ నగరపాలక సంస్థ, వీరి అందరి యొక్క సహకారంతో వారి యొక్క సూచనలు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే రాబోయే రోజుల్లో ఆయన విజయం ద్వారా చేయాలనుకుంటున్నారు. ఆ విధంగానే అధికారులుగా మేము ముందుకెళ్తానికి, అట్లాగే మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు ఉన్నారు, వారి యొక్క అడ్మినిస్ట్రేషన్ లోకల్గా అలాగే ఇక్కడ సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉన్నారు.
Incoming voice call from Metro TV.
వీరందరి యొక్క సహకారాలు తీసుకొని వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు నగరాన్ని మరింత అభివృద్ధి చేసేదానికి నా వంతు నేను 100% కృషి చేయడం జరుగుతుంది.
అదే సార్, ఒకసారి సార్, ఒకసారి
సార్, డీసీ గారు.
ఉం?
కౌంటర్ కదా, అక్కడ కదా. చికెన్ అది పార్సల్ చేసి
మన ఏడు ఉన్నాయి సార్.
ప్రకాష్, ప్రకాష్ వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఒకటి లేదు. మొత్తం ఎయిట్ ఉన్నాయి సార్. ఒకటి చేయటం సార్. అది మనకి ఎమ్మెల్యే ఆరోగ్యశ్రీ ఆపుతున్నారు. ఏడు రెడీ ఉన్నాయి సార్. రేపు 7 to 7:30.
ఓకేనా?
నెంబర్ పెట్టండి, పెడతాను. రవణ నంబర్ ఒకసారి చెప్తాను.
బాగున్నారా?
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.